అందరికీ నమస్కారం అండి. నేను మీ వీణ చింతల. నేను ఏదైనా కొత్తగా మరియు అర్థవంతంగా అందరికీ నచ్చేలాగా అందరూ ఆలోచించేలాగా ఉండాలనుకున్నాను. అన్ని దేవుళ్ళకు కూడా స్తోత్రాలు, అష్టకాలు, ఇవన్నీ శ్లోకాలు కానివ్వండి, ఇవన్నీ ఉన్నాయి. కానీ అమ్మ నాన్న పైన ఏ అష్టకాలు కానీ స్తోత్రాలు కానీ శ్లోకాలు కానీ లేవు అని ఆలోచించాను అనమాట. మన శాస్త్రంలో చెప్తుంది కదా, మాతృదేవో భవ పితృదేవో భవ అని. తల్లిదండ్రులు కూడా దేవుళ్ళతో సమానమని, ప్రతి తల్లిదండ్రి సేవకు మించింది ఇంకేదీ లేదని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే ఇది వరకు ఎవ్వరు కూడా రాయని అమ్మ నాన్న అష్టకం రాశాను. మీరందరూ కూడా ఈ అష్టకం విని ఎలా ఉందో చెప్పండి. కేవలం మదర్స్ డే సందర్భంగానే కాదు, ఎప్పటికీ ఈ విషయాలను గుర్తుంచుకోవాలి. మరి అమ్మ నాన్న అష్టకం విందామా? మనిషిగా జన్మించిన ఈ జగతిలోని మానవా, నిన్ను మించిన జన్మ లేదు తెలుసుకొని జీవించుమా. మట్టి బొమ్మగా చేసి దేవుడు ప్రాణములను నింపెగా, నీవే సర్వం వనుచు పెంచిరి నిన్నుగని తల్లిదండ్రులు. నీవే సర్వం వనుచు పెంచిరి నిన్నుగని తల్లిదండ్రులు. కడుపులో నా పిండమయ్యి నువ్వు పడిన క్షణమున, కళ్ళు కాయలు కాసెలాగా ఎదురు చూసెను ప్రేమతో. దినదినం నువ్వు పెరుగుతుంటే చెప్పలేనానందము, కడుపులోనూ తన్నుతుంటే మురిసిపోయెను డెందము. కడుపులోనూ తన్నుతుంటే మురిసిపోయెను డెందము. మరణమంటి పురిటి బాధలు ప్రేమతో తానోర్చెను, చచ్చి మళ్ళీ బ్రతికినంత దీనస్థితి తనదాయెను. శక్తినంతా ఒకటి చేసి నీకు జన్మను ఇచ్చెను, పుట్టినట్టి నిన్ను చూసి బాధలన్నీ మరిచెను. పుట్టినట్టి నిన్ను చూసి బాధలన్నీ మరిచెను. అన్నహారము మాని నిన్ను ప్రేమతో కాపాడును, రేయి పగలు నిద్రమాని నీకు సేవలు చేయును. నీవు తింటే చాలునంటూ తాను పస్తులు ఉండును, పొడిలో నిన్ను పడుకోబెట్టి తడికి తాను ఓర్చెను. పొడిలో నిన్ను పడుకోబెట్టి తడికి తాను ఓర్చెను. నిన్ను సుఖముగా ఉంచడానికి కష్టమోర్చెను నాన్నరా, అన్న వస్త్ర ఆట బొమ్మలు నీకు తెచ్చి మురిసెరా. నిన్ను గొప్పగా చేయడానికి నాన్న భుజములు అరిగెరా, నువ్వు మేటిగా చదువుతుంటే నాన్న మనసు పొంగెరా. నువ్వు మేటిగా చదువుతుంటే నాన్న మనసు పొంగెరా.
నీకు కొలువు రావడానికి వేయి దేవుల వేడెరా, కొలువు వచ్చిన వెంటనే తన మ్రొక్కులెన్నో తీర్చెరా. ఊరువాడా చెప్పుకుంటూ ఎగిరి గంతులు వేసెరా, నీకు తోడు తెచ్చి తాను బాధ్యతను నెరవేర్చెరా. నీకు తోడు తెచ్చి తాను బాధ్యతను నెరవేర్చెరా. పూజలెన్నో చేసినాను పుణ్యస్థలములు తిరిగినా, గంగలెన్నో మునిగినాను యాగములనే చేసినా, తల్లిదండ్రి సేవ సాటి రావురాయే ఫలములు, నిన్ను నువ్వు తెలుసుకోని కన్నవారిని కానరా. నిన్ను నువ్వు తెలుసుకోని కన్నవారిని కావరా. ప్రేమతో మీ అమ్మ నాన్నను పలకరించి చూడరా, అవసరానికి అన్న వస్త్రము ఔషధాలను ఇవ్వరా. వారి దోషములెంచకాని కర్మలను నువ్వు చేయరా, నిన్ను మెచ్చి దైవమే సిరి సంపదలను ఇచ్చురా. నిన్ను మెచ్చి దైవమే సిరి సంపదలను ఇచ్చురా. వీణా చింతల విరచితం అమ్మా నాన్న అష్టకం సంపూర్ణం. ఎవరైతే తల్లి తండ్రి సేవ చేస్తారో వారికి అష్ట సిరి సంపదలు, ముక్కోటి దేవతలు తోడుగా ఉంటారు. సృష్టిలోని తల్లిదండ్రులందరికీ కూడా ఈ అష్టకం అంకితం. ప్రేమతో మీ వీణా చింతల.